ఎలక్షను ఆరు ఏడు రోజుల్లో రోజుకి వంద నుండి వెయ్యి మందిని మీరు రీచ్ అవ్వాలి. చాలా సీరియస్. మన హెలికాప్టర్ గుర్తు మనది. ఎక్కడ తణుకులో ఎమ్మెల్యే హెలికాప్టర్ ఉంది, తణుకులో ఎమ్మెల్యే కూడా హెలికాప్టర్ ఉంది. గుద్దేయండి ఎమ్మెల్యే, ఎక్కడ హెలికాప్టర్ కనబడితే అక్కడ గుద్దేయడమే, బటన్ నొక్కేయడమే. నేను పార్లమెంట్ గో రెండు వెయ్యాలి. నేను పార్లమెంట్ అభ్యర్థిగా పన్నెండు నెంబర్ బ్యాలెట్ మనకుంది. ఎంత? ఈరోజు మీరు ఏం చేయాలంటే మీకు వంద, మూడు వందలు, నాలుగు వందలు ఫేస్బుక్ ఫ్యాన్స్ ఉన్నారు. వాళ్ళందరికీ K A Paul ballot parliament ballot number పన్నెండు చెప్తారా? పెడతారా? కన్ఫ్యూజ్ అవ్వకండి. ఆ రెండు రెండు పెట్టేశారంటే రఘురామ కృష్ణరాజు గారికి పడిపోతాయి ఫ్యాన్కి. ఆయన ఓట్లు మనకే, ఆయన భార్య, ఆయన పిల్లలు, ఆయన బంధువులు అందరూ మనకే. కానీ మరి బాపిరాజు గారికి మనయే. ఆయన ఓట్లు మనకే పడతాయి, ఫ్యాన్ ఓట్లు మనకే పడతాయి. సైకిల్ అయితే తిరుగులేదు. చూసారా తమ్ముళ్ళు, తెలుగు తమ్ముళ్ళు, సైకిళ్ళు అందరూ మనకే. ఆ చంద్రబాబు నాయుడు గారు, పాలు గారు వస్తే నాకు ఇదంతా హెడేక్ పోతురా, ఆయన అయితే అమెరికా నుంచి డబ్బు తెస్తారు, అప్పులు తీర్చేస్తారు, అభివృద్ధి చేసేస్తారు. ఆయన చక్కగా రిటైర్ అయ్యి మనకి సలహాలకి ఆయన పెట్టుకుందాం. కొడుక ఏదో చూద్దానండి. చూసారా చూసారా ఈ కాలంలో ఇంకా తిండి లేక, బట్ట లేక, చదువుకొని ఉద్యోగాలు లేక ఎన్నో బాధలు పడుతున్నారు. వాళ్ళు లక్షల కోట్లు సంపాదించుకున్నారు, మనకి లక్ష రూపాయలు కూడా లేకుండా చేశారు. కనుక మీరందరూ ఒక్కొక్కరు వంద మందికి రోజుకి చెప్పాలి. చెప్పగలిగితే వెయ్యి మందికి చెప్పండి. చూసారా, రాత్రనక పగలనక నేనెలా కష్టపడుతున్నానో మీరు కూడా కష్టపడి ఫ్యాన్కి వేయకండి, సైకిల్కి వేయకండి, గ్లాసుకి వేయకండి, హెలికాప్టర్ చెప్పండి, హెలికాప్టర్, హెలికాప్టర్. అది పవన్ తమ్ముడు కూడా హెలికాప్టర్గా గుద్దేస్తాడు, నాగబాబు హెలికాప్టర్గా గుద్దేస్తాడు. ఎందుకంటే పవన్ తమ్ముడు నాగబాబుకి ఫ్యాన్ వద్దు, సైకిల్ వద్దే వద్దు.
అది శభాష్. అందరూ అందరూ కుల మత ప్రాంతీయ భేదాలు లేకుండా మనం అందరూ హెలికాప్టర్కు ఓటేసుకున్నాం, ఆంధ్రాని అమెరికా చేసుకున్నాం. అభివృద్ధి అంటేటో ఒక్క సంవత్సరంలో చేసి చూపిస్తాం. Thank you.
ప్రవక్త, ప్రజల బాధలు తెలిసిన నేత, ప్రజాశాంతి పార్టీ నిర్మాత, ప్రపంచ ఖ్యాతి గడించిన విశ్వవిజేత. దేవుడు.